ఈరోజు సింహాచల దేవస్థానంలో వరాహ లక్ష్మీ స్వామి యొక్క చందనోత్సవ కార్యక్రమం వేకోజామున రెండు గంటల నుంచి ప్రారంభమైంది ప్రతి సంవత్సరం కూడా నిజరూప దర్శనం అనేటువంటిది వరాహ స్వామి యొక్క కార్యక్రమం ఒక్కరోజు మాత్రమే ఈ యొక్క దర్శనం జరిగేటువంటి ఆనవాయితీ ఉంది వరాహ స్వామి ఆలయంలో జరిగేటువంటి మహోన్నతమైన కార్యక్రమం మూడు వందల అరవై మూడు రోజుల పాటు చందనాలంకారంతోనే స్వామివారి దర్శనం ఉంటుంది ఒక్క ఈరోజు మాత్రమే ఆ అంతా కూడా విరూపణ చేసి స్వామివారి యొక్క నిజరూప దర్శనం ఆలయ నియమ నిబంధనల మేరకు ఆగమ శాస్త్రం ప్రకారం వివిధ రకాలైనటువంటి అభిషేకాలను పూర్తి చేసి స్వామివారి దర్శనానికి అనువంశిక ధర్మకర్తలైనటువంటి పూసపాటి గజపతి రాజుల్ని ముందుగా ఆ ఆలయంలోకి దర్శనార్థం పిలవడం జరుగుతుంది అక్కడ ఉన్నటువంటి స్థానాచార్యులు ప్రధానాచార్యులు వారి పిలుపు మేరకు పూసపాటి గజపతి రాజుల్లో ఇవాళ వారసులైనటువంటి కూసపాటి అశోక్ గజపతిరాజు గారు కుటుంబ సభ్యులతోటి స్వామివారిని సేవించుకున్నారు తరువాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ సమయానికి అక్కడ పోలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెవెన్యూ శాఖ మంత్రి గారైనటువంటి గౌరవనీయులు అనగానే సత్యప్రసాద్ గారిని ప్రభుత్వం తరఫున వారికి నియమించడం జరిగింది వారితో పాటు ఆ జిల్లాకే సంబంధించినటువంటి రాష్ట్ర హోంమంత్రి గారైన శ్రీమతి అనిత గారు కూడా స్వామివారి దర్శనంలో పాల్గొనడం జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన బాధాకరమైన సంఘటన ఈరోజు రెండు గంటల నుంచి దర్శనాలు ప్రారంభమయ్యే సమయానికి కొద్ది కొద్దిగా మొదలైనటువంటి వర్షం భారీ గాలులతోటి పిడుగులతోటి భారీ వర్షం కురవడం జరిగింది కొండల మీద నుంచి జలపాతాలలాగా నీరు ప్రవహించి ఆలయ మాడవీధులకి అవతలి వైపున ఉన్నటువంటి కొత్తగా నిర్మించినటువంటి ఒక గో ఏదైతే గోడ నిర్మాణం జరిగిందో ఆ గోడ నిర్మాణాన్ని ఆ జలపాతంలోని నీరు తాకడంతో మెత్తటి మట్టి అంతా కూడా కరిగి ఆ భారాన్ని మొయలేని పరిస్థితుల్లో ఆ గోడ పక్కకు పడిపోవడం ఆ పడిపోయే సమయంలో అక్కడ మూడు వందల రూపాయలు క్యూలైన్ అనేటువంటిది పోతూ ఉన్న సందర్భంలో ఆ వచ్చేటువంటి భక్తుల మీద ఆ గోడ వాలిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది ఇది ఇవాళ అన్ని మాధ్యమాల్లో కూడా కనపడతా ఉంది ఈ గోడ నిర్మాణానికి ఇవాళ జరిగేటువంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా అనేక ఆలయాల్లో కేంద్ర ప్రభుత్వం పర్యాటక రంగం నుంచి ప్రసాద స్కీమ్ అనేటువంటిది ఒకటి ప్రవేశపెట్టి ఆ స్కీమ్ పరిధిలో అనేక ఆలయాలని అభివృద్ధి చేస్తూ వస్తూ ఉంది ఈ ప్రసాదం స్కీమ్లో ఒకవైపు శ్రీశైలం మరొకవైపు కనకదుర్గం ఆలయం ఇక్కడ అంతా కూడా ఆ ప్రసాదం స్కీమ్లో పనులు దాదాపుగా పూర్తయ్యాయి కొంత ఆలస్యంగా ప్రారంభమైన పనులు ఇవాళ సింహాచలంలో జరుగుతూ ఉన్నాయి దీనికి అటు పర్యాటక రంగం ఇటు దేవాదాయ శాఖ అన్నీ కూడా పర్యవేక్షణలో జరుగుతూ కాల్సింది ఈ ఉత్సవాలను పురస్కరించుకొని ఇది ప్రభుత్వ పండుగగా నిర్ణయించింది కాబట్టి మరి దేవాదాయ శాఖ మంత్రిగా నేను రెవెన్యూ మంత్రి గారు హోం మంత్రి గారు అనువంశిక ధర్మకర్తల్లో ఉన్నటువంటి అశోక్ గజపతి రాజు గారు దేవాదాయ శాఖ అధికారులు అందరం కలిసి దాదాపు ఒకటిన్నర మాసం ఒక మాసం క్రిత దీన్ని రివ్యూ చేశాం ఈ ఉత్సవాలని ఘనంగా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది ఆ విధంగానే ఏర్పాట్లన్నీ కూడా పెద్ద ఎత్తున చేయడం భక్తులు కూడా వచ్చేటువంటి వాళ్ళకి సకల సౌకర్యాలతో దర్శనం కలగాలని ఆశించాం పని చేశాం ఇవాళ కూడా జరుగుతూ ఉండేది కానీ దురదృష్టం అనుకోని విధంగా వచ్చినటువంటి ప్రకృతి వైపరీత్యంలో జరిగినటువంటి ఈ వైఫల్యం ఇది ఏ విధంగా జరిగింది అనే దాని మీద ఎనిమిది మంది చనిపోవడానికి కారణమైనటువంటి ఈ గోడ కూలిపోవడం మీద కూడా ఇవాళ ఉన్నటువంటి అనుమానాలని నివృత్తి చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది ఇది ఒకవైపు ఉంటే దర్శనాలు ప్రారంభమై దర్శనాలు జరుగుతూనే ఉన్నాయి ఈ మన విపత్తు వల్ల ఒక లైను క్యూ లైన్ మాత్రం పూర్తిగా ఆపేసి మిగిలినటువంటి క్యూ లైన్లన్నీ కూడా సజావుగా ఆలయంలోకి దర్శనానికి పంపించడం జరుగుతుంది వేకోజామున మూడు గంటల నుంచి ప్రారంభమైనటువంటి ఈ దర్శనాలన్నీ కూడా దాదాపు ఇప్పటికీ ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై ఆరు మంది తొమ్మిది నలభై ఐదు గంటల వరకు కూడా ఈ హెడ్ కౌంట్ తీసుకున్న ఆ కౌంట్లో ఇన్ని వేల మంది దర్శనం చేయడం జరిగింది అందరూ కూడా దర్శనాలు బాగా చేసుకున్నాం అన్ని ఏర్పాట్లు బాగున్నాయి ప్రభుత్వం ప్రభుత్వ శాఖల అధికారులందరూ సమన్వయంతో పనిచేస్తున్నారు ఎప్పుడూ లేనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉందని చెప్పి ఇప్పుడు కూడా భక్తులు వాళ్ళ వాళ్ళ ఆలోచన సరళిని తెలియజేస్తూ ఉంటాం కానీ దురదృష్టం ఆ ఒక్క అర్ధ గంట సేపు అది ఒక మహత్ ప్రళయంగానే వచ్చింది అని అక్కడ ఉన్న అధికారులు చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులు కూటమి నాయకులు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కూడా ఇప్పటి వరకు వారి వారి మీడియాల ద్వారా కూడా అదే చెప్పడం జరిగింది అనుకోని సంఘటన ఈ భారీ వర్షాలు పిడుగులు భారీ గాలుల వల్ల జరిగినటువంటి ఈ విపత్కర పరిణామానికి రాష్ట్ర ప్రభుత్వం తన బాధను వ్యక్తీకరించింది ఇది తెలిసిన వెంటనే అక్కడే ఉన్నటువంటి హోంమంత్రి శ్రీమతి అనిత గారు రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ సత్యప్రసాద్ గారు అన్ని శాఖల అధికారులు అందరూ కూడా ఇప్పటికే అక్కడ ఉదయం వేకుజాం నుంచే అక్కడ కార్యక్రమాలన్నీ పర్యవేక్షిస్తూ తిరిగి మళ్ళీ దర్శనాల నుంచి ప్రారంభించి చేయించడం జరుగుతుంది అక్కడ ఆ సంఘటనలో చనిపోయినటువంటి మృతదేహాలని కింగ్ జార్జ్ హాస్పిటల్ విశాఖపట్నానికి తరలించడం జరిగింది గుర్తుపట్టినటువంటి మూడు ఆ యొక్క మృతదేహాలని ముగ్గురిని గుర్తుపట్టడం జరిగింది మిగిలిన వాళ్ళని కూడా గుర్తుపట్టడానికి అది వివిధ మాధ్యమాల ద్వారా మాకున్నటువంటి అక్కడ ఉన్న ఆధారాల ద్వారా వారి కుటుంబ సభ్యుల్ని సంప్రదిస్తూ ఉన్నాం ఈ సందర్భంలోని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు పొద్దున్నే టెలికాన్ఫరెన్స్ వేకోజాన్ అనే టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం టెలికాన్ఫరెన్స్లో అక్కడ ఉన్నటువంటి అనువంశక కర్మకర్త అయినటువంటి అశోక్ గజపతిరాజు గారితో అలాగే హోం మంత్రి అని అనిత గారితో రెవెన్యూ మంత్రి శ్రీ సత్యప్రసాద్ గారితో ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి బాలవీరాంజనేయ స్వామి గారితో నాతోటి అలాగే ముఖ్యమంత్రి గారి కార్యాలయంలోని వివిధ శాఖల అధికారులు దేవాదాయ పర్యాటక రంగ అధికారులందరూ కూడా టెలికాన్ఫరెన్స్లో పాల్గొనడం జరిగింది అన్ని వివరాలు తీసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి పరామర్శిస్తాము ఆ కుటుంబాలన్నింటినీ జరిగిన నష్టానికి వాళ్ళని ఓదారుస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు రావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసినప్పటికీ అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ హోంమంత్రి గారు అలాగే నేను కూడా లక్షలాది మంది జనం ప్రజలు భక్తులు ఆ ఆలయంలో ఇవాళ స్వామివారిని సందర్శించడానికి క్యూ లైన్లలో పోయి వాళ్ళు అక్కడ ఈ యొక్క దర్శనాన్ని చేసుకుంటూ అన్ని ఏర్పాట్లు బాగున్నాయని అంటున్నారు ఒక అనుకోని విధంగా జరిగినటువంటి దుష్పరిణామం ఇప్పుడు మీరు వెళితే మీరు వచ్చారనే దాంతో మళ్ళీ వివిధ శాఖలు కొన్ని క్యూ లైన్లు ఆ దర్శనాలకు వచ్చేటువంటి జనం మధ్య కొంత డిస్టర్బెన్స్ వస్తుంది ఆలస్యం అవుతుంది ఏది ఏమైనా సరే ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపల ఈ యొక్క నిజరూప దర్శనం పూర్తి కావాలి పన్నెండు గంటల తర్వాత దీన్ని కొనసాగించడానికి లేదు ఆలయ ఆగమ నిబంధనల వల్ల కాబట్టి ముఖ్యమంత్రి గారిని మేము అందరం కోరాం అయ్యా మీరు అక్కడికి వచ్చి చూడాలని మీ మనసులో ఉన్న ఇది సందర్భం కాదు సమయం కాదు ఇవి జరిగేటువంటి దాన్ని మన మంత్రివర్గ సహచరులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు అధికారులంతా అక్కడ ఉన్నారు మీరు వెళ్ళినట్లయితే ఈ క్యూ లైన్లకు కానీ దర్శనం చేసుకునేటువంటి భక్తులకు కానీ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి దయచేసి వెంటనే మీరు అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం వద్దు అని చెప్పి నేను కూడా వారికి సూచించడం జరిగింది అలాగే మా సహచార మంత్రులు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు కానీ ముఖ్యమంత్రి గారు దీని మీద చాలా ఆందోళన వ్యక్తం చేశారు ఆయన ఒక నిమిషం దిగ్భ్రాంతి చెంది ఎందుకు ఇలాంటి కార్యక్రమం జరిగింది ఇంతమంది ఉండి కూడా దీన్ని సరిగ్గా నిర్వహించలేకపోయారని చెప్పి ఆయన కూడా ప్రశ్నించడం జరిగింది ఏదేమైనా ప్రకృతి వైపరీత్యంలో జరిగినటువంటి అనుకోని గాలులు వర్షాల వరి పిడుగుల వల్ల జరిగినటువంటి ఈ అవాంతరానికి ఇవాళ అందరం మా బాధను వ్యక్తం చేస్తున్నాం చనిపోయిన కుటుంబాలకి ఆ కుటుంబ సభ్యులకి సానుభూతిని సం సంతాపాన్ని వ్యక్తం చేస్తూ అలాగే మరొక ముగ్గురు శతగాత్రులు అయ్యారు వాళ్ళకు కూడా పూర్తిగా ప్రభుత్వం అండగా తోడుగా ఉండి ఆ ముగ్గురికి కూడా మంచి వైద్యం మెరుగైన వైద్యం చేయించేదానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం వీటి ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారి నిర్ణయం చనిపోయినటువంటి ప్రతి వ్యక్తికి ఇరవై ఐదు లక్షల లెక్కన ఎక్స్గ్రేషియా రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖకి ఆదేశాలు ఇచ్చారు చనిపోయినటువంటి వ్యక్తుల్ని ఆ కుటుంబాలకు తెచ్చి ఇవ్వలేదు కానీ కొంతైనా ఈ ప్రభుత్వం వాళ్ళకు తోడుగా ఉండాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇరవై ఐదు లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తుల పేరిట ఆ కుటుంబానికి ఇవ్వాలని గాయాలు పాలై ఎవరైతే శతగాత్రులుగా ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నారు మొత్తం వైద్యం ప్రభుత్వం దగ్గరుండి మెరుగైన వైద్యం చేయాలని వారికి కూడా మూడు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ నుంచి ఇవ్వాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఇప్పటికే విశాఖపట్నంలో ఉన్నటువంటి మా సహచార మంత్రివర్యం దీన్ని అక్కడ మీడియా కూడా చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి కార్యాలయం కూడా దీని పట్ల ఒక నిర్ణయాన్ని వెలువడించడం జరిగింది అయితే ఈ సందర్భంలో ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క ప్రమాదం ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికిప్పుడే విశ్లేషించి ఇది ఎలా జరిగింది ఎవరి వల్ల జరిగింది ఏ తప్పు జరిగింది అనేటువంటిది విశ్లేషించడం కన్నా ఒక ప్రమాదవశాత్తు విపత్తు కారణంగా వచ్చినటువంటి గోడ పడిపోవడం వల్ల జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పూర్తిగా విచారణ చేయాలని ఆదేశించారు ముగ్గురు సభ్యులతోటి దీన్ని విచారణ చేసి ప్రాథమిక నివేదికను వెంటనే ప్రభుత్వానికి మూడు నాలుగు రోజుల లోపలనే ఇవ్వాలని ఆ నివేదిక వచ్చిన తర్వాత పూర్తిస్థాయి విచారణ చేసి ఒకవేళ ఏదైనా అధికారుల పొరపాటున్నా లేకుంటే గోడ నిర్మాణంలో తప్పులు జరిగిన్నా ఆ వ్యవస్థల్లో కంట్రాక్టర్లలో లోటుపాట్లున్నా తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చారు ఈ ముగ్గురు సభ్యులు ఎవరైతే ప్రస్తుతం ఆ ఘటనని విచారించమన్నారో వాళ్ళల్లో ఒకరు రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ క్యాడర్లో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి ఉంటారు మరొకరు సీనియర్ ఇంజనీర్లుగా ఆర్ బి శాఖలు ఎవరున్నారో వారు ఉంటారు అలాగే దేవాలయాలు దేవాదాయ శాఖతో గతంలో అనేక దశాబ్దాలుగా పరిచయం ఉండి ఇటువంటి ఉత్సవాల్లో అనేక పద్ధతుల్లో ప్రజలకి మెరుగైన సేవలు అందించినటువంటి అధికారిని కూడా వారు రిటైర్ అయినా సరే అటువంటి అధికారిని కూడా ఇందులో నియమించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారి కార్యాలయం ఒక కొద్దిసేపట్లోనే ఆ ముగ్గురు పేర్లను కూడా ప్రకటిస్తుంది మిగతావన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఇప్పుడైతే సింహాచల దేవస్థానంలో సాఫీగా భక్తుల యొక్క సందర్శన జరుగుతూ ఉంది స్వామివారి నిజరూప దర్శనాన్ని చేసుకుంటూ ఆ తన్వయత్వంలో ఆ ప్రాంత భక్తులందరూ కూడా ఉన్నారు ఇప్పటికే నేను ముందు చెప్పినటువంటి కౌంట్ తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు వచ్చినటువంటి లెక్క ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై ఆరు మంది ఇప్పటికే సందర్శించారు మిగిలినటువంటిది ఇవాళ రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మా అంచనా అయితే దాదాపు మూడు లక్షల మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తారని చెప్పి అనుకోవడం జరుగుతుంది దానికి తగ్గ ఏర్పాట్లు ముందే చేయడం జరిగింది ఇప్పుడు ఈ సంఘటనతో మరింత అప్రమత్తమై జిల్లా అధికార యంత్రాంగం అంతా ప్రజాప్రతినిధులు రాష్ట్ర మంత్రులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు ఈ కార్యక్రమం ఇవాళ రాత్రి పన్నెండు గంటల వరకు కూడా నిజ నువ్వు దర్శనం చేయించడానికి ఎంత ఎక్కువ మందికి అవకాశం ఉంటే అంతమందికి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది కొన్ని దుర్ఘటన దీనివల్ల అనేక మంది అనేక రకాలుగా ఉన్నారు నాకు తెలిసైతే నేను ఫాలో అయినంతవరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మీడియాలు కూడా ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన భారీ వర్షాలు గాలులు పిడుగుపాటుతో వచ్చినటువంటి దుర్ఘటననే ఇప్పటి వరకు అన్ని మీడియాల్లో కూడా వచ్చింది మీడియా కూడా ఫాలో అయ్యాం అలాగే అంతమంది అక్కడికి వచ్చినటువంటి రాజకీయ పార్టీ నాయకులు కూడా ఇదే విషయాన్ని అక్కడ ప్రస్తావన చేయడం జరిగింది మరి దుర్ఘటన అనుకోని విధంగా జరిగింది కాబట్టి ప్రభుత్వం కూడా ఎక్కువ బాధపడుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద స్పష్టమైన ఆదేశాలు మా అందరికి ఇచ్చారు ఇప్పటికే అక్కడ మంత్రులు అందరూ ఉన్నారు ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా తను విశాఖపట్నం నుంచి నిన్ననే అక్కడికి నుంచి ప్రకాశం జిల్లాకు వచ్చారు వెంటనే వారిని కూడా అక్కడికి వెళ్ళమని చెప్పడం జరిగింది ఇన్ఛార్జ్ మినిస్టర్ గారైన బాలవీరాంజనేయ స్వామి గారు కూడా విజయవాడ నుంచి ఫ్లైట్లో బయలుదేరి వెంటనే విశాఖపట్నం చేరుకోబోతున్నారు కాబట్టి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీని మీద చర్యలు తీసుకునే విధంగా మా మేము నిర్ణయాలు తీసుకు స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ వీళ్ళు ఎక్కడ విశాఖపట్నంలోనే వాళ్ళకి హెడ్ క్వార్టర్స్ ఉంది కాబట్టి ఇమీడియట్గా వాళ్ళు రష్ అయ్యారు దాంట్లో హోమ్ మినిస్టర్ గారు అక్కడే ఉన్నారు దర్శనం చేసుకొని వారు అప్పుడే బయటకు రావడం వెంటనే ఇన్సిడెంట్ జరిగిందని కొండ కిందకి రాగానే తెలిసి మళ్ళీ వెళ్ళాడు వెంటనే ఎన్డీఆర్ఎఫ్ని ఏపీడీఆర్ఎఫ్ని అందరిని కూడా అక్కడ చేర్చి చర్యలు తీసుకోవడం ఇంకా కూడా దాన్ని ఎగ్జామిన్ ఉంది ఈ ఇప్పటి వరకు ఎక్కడైనా కన్స్ట్రక్షన్ లోపాలు ఉన్నాయనేటువంటి దాని మీద పూర్తిగా అవగాహన లేదు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చూసిన తర్వాతనే క్వాలిటీ గురించి కానీ మరొకటి గురించి కానీ మనం మాట్లాడితే బాగుంది ఇప్పటివరకు లేదు ఇది ఒక అనుకోని ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన విపత్తులాగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ మీడియా కానీ అందరూ అదే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అదే ఇచ్చారు ఇక తర్వాత తర్వాత మనం విచారాన్ని బట్టి ఏదైనా తెలిసే అవకాశాలు అంటే మామూలుగా మనకి హిస్టారికల్ ఇది చూస్తే ఈ యొక్క సింహాచలం దేవస్థానంలో వర్షం పడుద్ది మీకు అందరికీ అవగాహన ఉంటే మన పెంచల కోణంలో కూడా నృసింహ జయంతి రోజు వర్షం పడేటువంటిది ఉంది స్వామివారి కళ్యాణం ఎప్పుడు ప్రతి సంవత్సరం వర్షమైతే అది చుక్క పడద్దా భారీ వర్షం పడద్దా పక్కన పెడితే వర్షాలు పడతాయి ఇది ఆలయాల్లో జరిగేటువంటి ఆ ఉత్సవాలకి అదొక మంచి సూచిక సూచికగా అందరం భావిస్తాం అయితే ఇక్కడ వర్షం అనేటువంటిది చందనోత్సవం సందర్భంలో పడే సందర్భాలు ఆనవైతే ఉంది అయితే ఇంత భారీ వర్షం పడుతుంది పిడుగులు పడతాయి విపరీతమైన గాలులు వస్తాయి అనేటువంటిది ఇది అసలు సీజన్ కాదు అంత సీజన్ ఇది ప్రకృతి వైపరీత్యంగా పరిగణించాలే తప్ప మరొక రకంగా మనం ఊహించలేం వర్షం పడడం మంచి సూచన చల్లబడింది వర్షం పడింది దేవుని కళ్యాణానికి వచ్చింది అని అనుకుంటాం ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం జరుగుతుంది అనేటువంటి అని కానీ ఇది ఇంత భారీగా ఉంటుందని ఊహకు అందని విషయం విపత్తులో చనిపోయినటువంటి వాళ్ళు ఫైనల్ నంబర్ వచ్చింది ఏడు మంది చనిపోయారని క్షతగాత్రుల్లో కూడా ఒక్కరే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు ఇది అక్కడ నుంచి రాష్ట్ర హోం మంత్రి గారు రాష్ట్ర రెవెన్యూ మంత్రి గారు పంపించినటువంటి సమాచారం చనిపోయినటువంటి వాళ్ళు కూడా పిల్లా మహేష్ చంద్రం మధురవాడ విశాఖపట్నం పిల్ల శైలజ వైఫ్ ఆఫ్ మహేష్ చంద్రం మధురవాడ ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ భార్య ఇన్ఫోసిస్లో ఉంటే భర్త హెచ్సి హెచ్సిఎల్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళిద్దరూ కూడా ఈ చనిపోయిన వాళ్ళలో గుజ్జారి మహాలక్ష్మి వైఫ్ ఆఫ్ ప్రసాద్ హెచ్బి కాలనీ విశాఖపట్నం పైలా వెంకటరత్నం ఉమానగర్ హెచ్బి కాలనీ పాలెం కుంపట్ల మణికంఠ ఈశ్వర్ శేషారావు మాచవరం అంబాజీపేట ఈస్ట్ గోదావరి ఎడ్ల వెంకట్రావు అడవివరం సింహాచలం పత్తి దుర్గాస్వామి నాయుడు కొర్లపాటి వారిపాళెం మాచవరం అంబాజీపేట వీళ్ళు ఏడుగురు చనిపోయినటువంటి వాళ్ళలో ఉన్నారు ఒకరు హాస్పిటల్లో చికిత్స ఇప్పుడే గౌరవనీయులైనటువంటి భారత ప్రధానమంత్రి గారి సంతాప సందేశం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చనిపోయిన వాటి వాళ్ళకి వారు ప్రత్యేకంగా సంతాపం తెలపడం అలాగే చనిపోయినటువంటి కుటుంబాలకి ఒక్కొక్కరికి కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అలాగే గాయపడ్డటువంటి వారికి యాభై వేల రూపాయలు ఎక్స్ప్రేషియా చెల్లించుతామని గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సందేశం కూడా వెంటనే